Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలండి. వీటిని వడలని కూడా అంటారు. వరలక్ష్మి వ్రత సందర్భంగా ఐదో ప్రసాదంగా ఈ మినపగారెలు చేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా ఉండేలా గారెలు చేసి చూపిస్తాను. దీనికోసం నేను ఒక కప్పు మినపగుండ్లు తీసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఈ శనగపప్పు వేయడం వల్ల ఆయిల్ పీల్చకుండా వడలు మంచి రంగులో వస్తాయండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం వేసి ఒక్కసారి శుభ్రంగా కడిగి వాటర్ పోసి 4-5 గంటల పాటు నానబెట్టుకోండి. ఇలా 4-5 గంటల తర్వాత మనకి పప్పు బాగా నానిపోయింది కదా, నీళ్ళను వంపేసి మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీ అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ పిండిని 2 నిమిషాల పాటు బాగా ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేయడం వల్ల వడపిండి బాగా ఫ్లఫీగా వస్తుంది, వడలు మనకి బాగా వస్తాయండి క్రిప్సీగా. ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్టు, చిన్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకోండి. దీన్ని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దానికి వాటర్ అప్లై చేయండి. చేతిని కూడా వాటర్తో తడిపి ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోండి. నేను ఆయిల్లో వేయడము చూపించలేకపోయానండి, మొబైల్ ప్రాబ్లం ఉంది. సో ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న వడల్ని వెంటనే తిప్పకుండా ఒక్క నిమిషం అలాగే ఉంచి తర్వాత టర్న్ చేసుకోండి. ఎర్రగా కాలినాక తీసేసుకోండి. మిగతా పిండి మొత్తం వేసుకొని మినప వడల్ని రెడీ చేసుకోండి. Thanks for watching.